ఈనాడు ఆంధ్రప్రదేశ్లోనే పెద్దదైనటువంటి టమాటా మార్కెట్ మదనపల్లిలో ఉంది మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది టమాటోకు ఎప్పుడూ లేనటువంటి విధంగా రేట్లు తగ్గిపోయి రైతులు నష్టాలు లేక జారుకున్నారు ముఖ్యంగా పూర్వ చిత్తూరు జిల్లాలోని పడమట ప్రాంతాలైనటువంటి మదనపల్లి తంబలపల్లి పలమనేరు వాయిల్పాడు పీలేరు ఈ నియోజకవర్గాల్లో కుమ్మనూరు వేలాది ఎకరాల టమాటా పంట వేశారు మామూలుగా రైతులు వాళ్ళు టమాటా పంట ఇప్పుడు మనకు వ్యాపారస్తులు ఐటీ సాఫ్ట్వేర్ జాబ్ ఉద్యోగస్తులు వీళ్ళందరూ టమాటా పండించిన దానివల్ల వేసే విస్తీర్ణం కన్నా మూడు రెట్లు అధికంగా టమాటా విస్తీర్ణం పండించిన దానివల్ల టమాటో రేట్లు గణనీయంగా తగ్గిపోయాయి సరే బాక్సు ముప్పై కేజీల బాక్సు ఈరోజు మదనపల్లిలో వంద రూపాయలు పలికింది మంచి క్వాలిటీకాయ ముప్పై కేజీలు అట్లయినా మొత్తం తీసుకుపోయితే ఏమన్నా వస్తుందా చేతికి డబ్బులు మార్కెట్ మార్కెట్లో దోపిడీ జరుగుతూ ఉంది త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ తీసుకోవాల్సిన కమిషన్ చోట పది పర్సెంట్ తీసుకుంటున్నారు తర్వాత పార్ట్ విధానం ఉంది ఈ పార్ట్ పేరుతో పది బాక్సులు పదహైదు బాక్సులు తీసేస్తున్నారు వంద బాక్సులు పదహైదు బాక్సులు తీసేస్తున్నారు ఈ రోజు నేను నూట పద్దెనిమిది బాక్సులు వేసుకొస్తే నూట తొమ్మిది తొంభై తొమ్మిది బాక్సులు పెట్టారు ఎంత దోపిడీ జరుగుతూ ఉందో చూడండి కాబట్టి రైతులు ఈ విధంగా కూలీ పేరుతో క్రేట్ పేరుతో మాకు వచ్చే డబ్బుల్లో ఒక వంతు భాగం ఇక్కడ కమిషన్ రూపంలో వీళ్ళ దళాలీలు తీసేసుకుంటున్నారు కాబట్టి ఇది చట్టరీత్యా నేరం కాబట్టి ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు షాజహాన్ పాషా గారు జోక్యం చేసుకుని మార్కెట్ లో జరిగేటువంటి అవినీతి అక్రమాలను అరికట్టి రైతులను ఈ కష్టకాలంలో గట్టెక్కించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా గతంలో టమాటా రేట్లు తగ్గిపోయినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ద్వారా కొనుగోలు చేసి రైతులకు గిట్టుబాటు ధర కల్పించి ప్రభుత్వమే కొనుగోలు చేసింది ఆ విధంగా రైతులు కొంత ఆదుకుంది ఆ విధంగా ఈరోజు కూడా ఈ రేట్లు ఇలాగ పోతే ప్రభుత్వం జోక్యం చేసుకుని రైతులను ఆదుకోవడానికి వెంటనే ఉద్యానవన శాఖ ద్వారా కొనుగోలు జరిపి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం రైతులు ప్రతి పంటలోనూ ఇప్పుడు నష్టపోతున్నారు ఇక్కడ ముఖ్యంగా కర్బూజ వేశారు దోశ వేశారు ఈ ఉద్యానవన పంటలన్నీ కూడా టోటల్గా లాస్ అయిపోయాయి రైతులు నిర్ణాము చూశారు మీరు ఆత్మహత్య కూడా చేసుకున్నారు ఒక రైతులు ఈ రేట్లు ఇదే విధంగా ఉంటే పరిస్థితి దారుణంగా మారుతుంది ప్రభుత్వానికి మేము అప్పీల్ చేస్తున్నాం వెంటనే ఇక్కడ మార్కెట్ కమిటీలో కూడా పాలక వర్గాన్ని నియమించి అక్రమాలను అరికట్టేదానికి రైతులుగా ఉన్నటువంటి వ్యక్తులను టమాటా పట్టించేటువంటి వ్యక్తులను కమిటీకి ఎన్నుకోవాలని చెప్పి మేము సూచిస్తున్నాం